మర్రిపాడు మండలం నందవరం కూడలి వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. వింజమూరు మండలం నల్లగొండ నుండి మహానాడుకు వెళుతున్న ఓ బస్సును మర్రిపాడు వైపు నుండి ఆత్మకూరు వైపు వెళుతున్న కారు ఢీకొనింది. ప్రమాదంలో కారు నుజ్జు నుజ్జు అవగా కారులో ఉన్న నలుగురికి గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో రోడ్డుపై వాహనాలు నిలిచిపోవడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వన్ not eight సహాయంతో గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు.
Eight eight two four eight two four seven.
Marripadu మండలం నందవరం కూడలి వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. వింజమూరు మండలం నల్లగొండ నుండి మహానాడుకు వెళుతున్న ఓ బస్సును మర్రిపాడు వైపు నుండి ఆత్మకూరు వైపు వెళుతున్న కారు ఢీకొనింది. ప్రమాదంలో కారు నుజ్జు నుజ్జు అవగా కారులో ఉన్న నలుగురికి గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో రోడ్డుపై వాహనాలు నిలిచిపోవడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వన్ not eight సహాయంతో గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు.